అపురూపమైన అమ్మ కథలకి స్వాగతం. ఈరోజు మనం ఇరవై తొమ్మిది సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు ఆదివారం పుస్తకంలో ఇచ్చిన ఉద్యోగం అనే కథ ఏమిటో తెలుసుకుందాం. ఇక కథలోకి వెళ్తే, ప్రభాత వేళ తూర్పు తలతలవారుతుండగా అలవాటు ప్రకారం ఐదున్నరకే మెలకు వచ్చింది నాకు. వేసవి సెలవులు కావడంతో స్కూల్ టీచర్గా పనిచేసే నాకు బడికెళ్లే నా పిల్లలకి సెలవులే. బడి ఉన్న రోజుల్లో పిల్లల్ని లేపి తయారు చేసి వాళ్ళకి టిఫిన్లు గట్రా పెట్టి లంచ్ బాక్సులు కట్టి నేను బడికి తయారవ్వాలంటే పొద్దున్నే లేవాల్సిందే. దాంతో రోజు టెన్షన్గా లేవడం అలవాటు కాబట్టి సెలవులైనా మెలకు వచ్చేసింది. ఇక లేచి కాలకృత్యాలు తీర్చుకుని చక్కటి వేడివేడి కాఫీ కలుపుకుని పెరట్లో పక్షుల కిలకిల రావాలు వింటూ కాఫీతో పాటు లేలేత సూర్యకిరణాల వెచ్చదనాన్ని కూడా ఆస్వాదిస్తూ కూర్చున్నాను. ఇంకా భానుడి ప్రతాపం పతాక స్థాయికి చేరలేదు కాబట్టి వాతావరణం ఆహ్లాదంగా ఉంది. మా వారు పేరుకి వర్క్ ఫ్రమ్ హోమ్ కానీ అందరు సాఫ్ట్వేర్ ఉద్యోగుల్లానే ఎడతెరిపి లేని మీటింగ్లు, అర్ధరాత్రి దాకా పని ఒత్తిడి. అందుకే తనని పడుకోనిచ్చి నేను వాకింగ్కి వెళ్దామని పిల్లల్ని కూడా పార్కు దాకా తీసుకెళ్తే బాగుంటుందనిపించి వాళ్ళని కూడా లేచి తయారవమన్నాను. వాళ్ళు వేడిగా పాలు తాగేసి నాతో బయలుదేరారు. పదమూడు సంవత్సరాలు ఎనిమిది సంవత్సరాల వయసున్న నా పిల్లలు శృతి అమేయకు ఇలా నాతో వ్యాహ్యాలకి వెళ్ళడం అంటే చాలా ఇష్టం. వాళ్ళ కబుర్లు వింటూ నా కబుర్లు చెప్తూ దారిలో వచ్చే చెట్టు పుట్ట పక్షి చూసుకుంటూ నవ్వుకుంటూ నడవడం నాకు ఎంతో ఇష్టం. ఒక రకంగా ఇది మాకు బాండింగ్ టైం లాగా. నా చిన్ననాటి కబుర్లు పిల్లల చిన్ననాటి సంగతులతో ఆహ్లాదంగా సాగుతోంది మా నడక. ఇంతలో శృతి, అమ్మా అందరూ మమ్మల్ని పెద్దయ్యాక మీరేమవ్వాలనుకుంటున్నారు అని అడుగుతారు. అలానే చిన్నప్పుడు నువ్వేమవ్వాలనుకున్నావు? టీచరే అవ్వాలని చదివావా, లేక డాక్టర్ కాబోయే యాక్టర్ అయ్యా అని సినిమా వాళ్ళు చెప్తారు కదా, అలా ఇంకేదో అవ్వాలనుకుని అది కాకుండా టీచర్ అయ్యావా అని కుతూహలంగా అడిగింది. నువ్వు పుట్టకముందు నేను నాన్నలాగే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని శృతి. రోజంతా ఇద్దరు ఆఫీస్లో ఊపిరి సలపని మీటింగ్స్తో డెడ్లైన్స్తో ఉక్కిరి పిక్కిరిగా ఉండేవాళ్ళం. ఆ ఉరుకుల పరుగుల జీవితంలో నీ రాక మాకెంతో సంతోషాన్నిచ్చింది. నాన్న నేను ఇద్దరం మా బిజీ జీవితాలతో నీకు తగినంత సమయం ఇవ్వలేమేమో అనిపించింది. నువ్వు మా జీవితాల్లోకి రాబోతున్నావని తెలిసినప్పుడు నిన్ను దగ్గర నుండి అపురూపంగా ప్రేమగా చూసుకోవాలని ఆ సాఫ్ట్వేర్ జాబ్ మానేసి నీతో పాటు ఇంటి పట్టున ఉన్నాను. ఇంకో ఐదేళ్లకి చెల్లి పుట్టింది. అలా మీ ఇద్దరినీ చూసుకుంటూ దాదాపు పదేళ్ళు ఇంట్లోనే ఉన్నాను. అమ్మయ్య కూడా బడికి వెళ్ళడం మొదలుపెట్టాక నాకు కాస్త ఖాళీ దొరకడంతో ఇలా టీచర్గా పనిచేస్తున్నాను. అయితే నువ్వు నా గురించే నీ సాఫ్ట్వేర్ జాబ్ మానేసావా అమ్మా? చిన్నప్పటి నుండి ఎంతో కష్టపడి చదువుకుని అంత మంచి జాబ్ తెచ్చుకుని ఉంటావు కదా, నేను పుట్టేసరికి అదంతా వదిలేసుకున్నావా? అప్పట్లో నేను నీకు పుట్టకపోయి ఉంటే నువ్వు ఇంకా ఆ జాబ్ చేస్తూ మంచి పొజిషన్లో ఉండదానివేమో కదా. నా వల్లే నువ్వు అలా అవ్వలేకపోయావు కదూ.
దాదాపు కన్నీళ్లతో అడిగింది శృతి. ఊహించని ఆ ప్రశ్న తన కళ్ళనీళ్లు నన్ను కలవరపెట్టాయి. అయినా సంభాళించుకుని, చచా అలా కాదు తల్లి, నేను ఆ ఉద్యోగం మానేయటానికి నా కారణాలు నాకున్నాయి. నీ వల్ల నేను కెరీర్ని కోల్పోయానని ఎప్పుడూ అనుకోలేదు. నా పూర్తి ఇష్టంతో మిమ్మల్ని బాగా చూసుకోవాలన్న కోరికతో ఆ ఉద్యోగం ఉంటే రెండు పడవల ప్రయాణం కష్టమన్న భావనతో వద్దనుకున్నాను అంతే అన్నాను. అమ్మా, నా ఫ్రెండ్స్ అమ్మలందరూ సాఫ్ట్వేర్ ఇంజనీర్సే. వాళ్ళెవ్వరు కుటుంబానికే మా మొదటి ప్రాధాన్యత అని చెప్పి ఇలా మంచి జాబ్ మానేయలేదు. నా ఫ్రెండ్స్కి వాళ్ళ అమ్మలు కావలసినంత పాకెట్ మనీ ఇస్తారు. కనీసం ఎందుకు, ఏమిటి, దాన్ని ఎలా ఖర్చు పెడుతున్నారని కూడా అడగరట. మనలా ప్రతి ఖర్చు ఆచితూచి చేయాల్సిన అవసరం లేదు వాళ్ళకి. సెలవులు వస్తే టూర్స్ అని, మ్యూజిక్ కాన్సర్ట్స్ అని ఎంతో ఎంజాయ్ చేస్తారు. నువ్వు అప్పట్లో నీ జాబ్ మానేయకుండా ఉండుంటే మనము అందరిలాగా సంతోషంగా ఉండేవాళ్ళం కదా. నా గురించి నువ్వు అలా చేయడం నాకు గిల్టీగా ఉంది. నువ్వు అలా చేయకుండా ఉండాల్సిందమ్మా, బాధగా అంది శృతి. తన ఫ్రెండ్స్ అందరమ్మల కంటే ఉన్నతంగా ఉండగలిగే అవకాశాన్ని నేను తొందరపాటుతో చేజేతులా జారవిడుచుకున్నానన్న బాధ, బాగా సంపాదించగలిగే అవకాశం ఉన్న IT ఉద్యోగం కంటే టీచర్ ఉద్యోగం అంత గొప్పదేమీ కాదనే తక్కువ భావన శృతి మాటల్లో, ముఖంలో స్పష్టంగా తెలుస్తోంది. శృతి, నీ ఫ్రెండ్స్ జీవితాలు పైకి కనిపించేంత అందంగా సంతోషంగా ఏమీ ఉండవు నాన్న. వాళ్లకు కూడా ఎన్నో అసంతృప్తులు, వెలితి, ప్రేమరాహిత్యం ఇలా ఎన్నో ఉంటాయి. డబ్బుతో వాళ్ళు వస్తువులు కొనుక్కోవచ్చేమో కానీ సంతోషాన్ని కాదు. వాళ్ళ అమ్మా నాన్నలు తమతో సమయం గడపాలని, వాళ్ళకి నచ్చినవి వండి ప్రేమగా తినిపించాలని, రాత్రులు వాళ్లతో కబుర్లు కథలు చెప్పాలని ఎంత ఆరాటపడతారో తెలుసా? తల్లిదండ్రులు నిత్యం బిజీగా ఉండే ఇళ్లల్లో పిల్లలు ఒక ప్రేమపూర్వకమైన స్పర్శ కోసం, ఒక చిన్న మెచ్చుకోలు కోసం ఎంత అలమటిస్తారో నీ ఊహకు కూడా అందదు. ఆఫీస్ పని ఒత్తిడితో వాళ్ళ తల్లిదండ్రులు రోజు ఇవన్నీ చేయగలరా? నీ ఫ్రెండ్స్ నిజంగా ఆనందంగా ఉన్నారని, వాళ్లకు ఏ లోటు లేదని నువ్వు నమ్మకంగా చెప్పగలవా? సూటిగా అడిగాను. ఆ, నువ్వు చెప్తుంటే అనిపిస్తోందమ్మా, నా ఫ్రెండ్స్ చాలాసార్లు నా లంచ్ బాక్స్లో నువ్వు పెట్టే హెల్దీ వంటలు రుచి చూసి భలే బాగున్నాయని, వాళ్ళలా నేనెప్పుడూ రుచి లేని ఆ కొనుక్కొచ్చిన రెడీమేడ్ వంటలు తినక్కర్లేదని, నేను చాలా లక్కీ అని అంటుంటారు. వాళ్ళ అమ్మలకి రోజు వంట చేసే టైం ఉండదట. నా ప్రోగ్రెస్ కార్డులో నాకు మంచి మార్కులు వచ్చినప్పుడల్లా నువ్వు మమ్మల్ని హగ్ చేసుకుని ముద్దు పెట్టుకుని ఎంతో మురిసిపోతావు. మాకిష్టమైనవన్నీ మా కోసం అప్పటికప్పుడు వండేసి సర్ప్రైజ్ చేస్తావు. కానీ నా ఫ్రెండ్స్కి అలాంటివేమీ తెలీదట. వాళ్ళమ్మలు ఎప్పుడూ అలసిపోయి వస్తారట ఇంటికి. ఆ తర్వాత కూడా వాళ్ళని పట్టించుకునే ఓపిక తీరిక ఉండదట. ఇవన్నీ చెప్పి నా ఫ్రెండ్ హారిక ఒకసారి ఏడ్చింది కూడా.
పేరెంట్స్ డబ్బులిచ్చేసి వాళ్ళనే ఏదో ఒకటి కొనుక్కోమంటూ ఉంటారట. నేను వాళ్ళు ఆ డబ్బులతో కొనుక్కునే రకరకాల వస్తువులను చూసి అబ్బురపడ్డానే కానీ వాళ్ళందరికంటే నేనే సంతోషంగా ఉన్నానన్న విషయం గుర్తించలేదు. I'm sorry అమ్మా, నాకే ఇన్నాళ్ళు తెలియలేదు నిజాయితీగా చెప్పింది. అదొక్కటే కాదు శృతి, బిజీ ఉద్యోగాలు చేసే తల్లిదండ్రులు కావాలని కాకపోయినా పిల్లలకి తగినంత సమయం కేటాయించలేకపోవచ్చు. అటువంటి పిల్లలు అందరూ కాదు కానీ కొందరు మానసికంగా చాలా ఒత్తిడితో ఉంటారు. బయట వాళ్ళు కాస్త ప్రేమగా మాట్లాడగానే వారిని ఇట్టే నమ్మేసి ప్రమాదాలు కొని తెచ్చుకుంటారు. ఆత్మన్యూనత, తనెవరికీ ఇష్టం లేదేమోనన్న భావనతో వాళ్లలో వాళ్ళు కుచించుకుపోతూ క్రమంగా అంతర్ముఖులుగా మారిపోతుంటారు. ఇవన్నీ చిన్నతనంలోనే గుర్తించకపోతే ఇప్పుడు మనం వింటున్న డిప్రెషన్, సోషల్ యాంగ్జైటీ లాంటి రుగ్మతల బారిన పడతారు. ఆ బాధ, నిరుత్సాహం నా చిన్నతనాన్న బాగా తెలిసిన దానిని నేను. ఒక రకంగా ఆ బాధే నాకు నువ్వు పుట్టినప్పుడు ఆ IT ఉద్యోగాన్ని వదిలేసి కొన్నేళ్ల పాటు గృహిణిగా మారడానికి కారణమైంది. ఏమైందమ్మా నీ చిన్నతనంలో? అంతేకాదు, అసలు ఇంజనీరింగ్ చదివిన నువ్వు పెద్ద క్లాసులకి టీచర్గా వెళ్లకుండా చిన్నపిల్లల టీచర్గా ఎందుకయ్యావు? ఆ విషయాలు మాకు కూడా చెప్పు అని పిల్లలిద్దరూ ఆసక్తిగా అడిగేసరికి ఇక పార్క్లో చెట్టు కింద బెంచ్ మీద కూర్చుని నా చిన్నతనంలోకి వెళ్ళాను. మా అమ్మా నాన్నలిద్దరూ పెద్ద ప్రభుత్వ ఉద్యోగాలతో ఉన్నత స్థానాల్లో ఉండేవారు. నిత్యం బిజీ, ఇంటికొచ్చినా తరగని ఆఫీస్ పని, ఇక నాతో గడపడం, నాపై గారాబం చూపించడం లాంటివి కల్లో మాటే. నా ఫ్రెండ్స్ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లలపైన చూపించే గారాబం, ఆప్యాయత నాకు కావాలనిపించేది, కానీ కుదరదు. నేను కోరిన ఏ వస్తువునైనా క్షణాల్లో అమర్చగల ఆర్థిక స్తోమత నా తల్లిదండ్రులకు ఉంది. కానీ నేను ఆశించే ప్రేమ, సహన స్తోమత లేదు వారికి. వారి దైనందిన ఒత్తిడులు వారివి. ఇక వారి నుంచి క్వాలిటీ టైం దొరకదని అర్థమయ్యాక క్రమంగా ఒంటరిగా చదువే లోకంగా మారింది నా జీవితం. మంచి మార్కులు వచ్చినప్పుడు కూడా వారి స్పందన పొడి పొడిగా ఉండేది. బాగా చదివి ఇంజనీర్ అయితే అప్పుడైనా మెచ్చుకుని దగ్గరకు తీసుకుంటారనుకున్నాను. చదువు పూర్తవుతూనే కాలేజ్ క్యాంపస్ ప్లేస్మెంట్స్లో మంచి జాబ్ సాధించి ఆనందంగా ఇంటికెళ్ళి చెప్పినప్పుడు ఎగిరి గంతేసి ఊరంతా సంబరం చేసి నన్ను ఆప్యాయంగా హత్తుకుంటారనుకున్నాను. కానీ క్లుప్తంగా మంచిది, సంతోషం అనేసి తమ మీటింగ్కి టైం అవుతుందని హడావిడిగా వెళ్ళిపోయారు. ఆ క్షణం నేను పడ్డ నిరాశ నాకిప్పటికీ కళ్ళలోనే ఉంది. శృతి, నువ్వు నా కడుపున పడ్డప్పుడు నా బాల్యపు అనుభవాల వల్ల మీకు తల్లిగా ఎప్పుడూ అందుబాటులో ఉండాలని ఆ IT ఉద్యోగం వదిలేసి ఇంటి పట్టున ఉంటానని మీ నాన్నతో అన్నప్పుడు నేను ఏ నిర్ణయం తీసుకున్నా అందుకు తన పూర్తి సహాయ సహకారాలు ఉంటాయన్నారు. తనతో పాటు సమానంగా సంపాదించగలిగే ఉద్యోగం వదిలేస్తానన్నప్పుడు నాకు నచ్చింది చేయమని నాకు పూర్తి స్వేచ్ఛనిచ్చిన భర్త దొరకడం ఈ రోజుల్లో అదృష్టమనే చెప్పాలి. అలా మీ నాన్న సహకారంతో పూర్తి స్థాయి గృహిణిగా స్థిరపడ్డాను.
తల్లిగా మా అమ్మ నా కోసం ఏం చేయాలని ఆశపడిందో, వర్కింగ్ విమెన్గా అది ఆవిడికి కుదరక నేనెంత బాధపడ్డానో ఆ బాధ మీకు లేదని ఆనందించాను. నేను పొందలేకపోయాననుకున్న ప్రేమ, ఆప్యాయత, గారాబము అన్నీ మీకు తల్లిగా ఇవ్వగలిగాను. ఒక గృహిణిగా ఉంటూ మీతో ఆటలు ఆడాను, పాటలు పాడాను. ఆ సమయాన్ని నేనెంతో ఆస్వాదించాను. మీ తొలి అడుగులు, తొలి మాటలు, ఇలా మీ ప్రతి మైలురాయి నా కళ్ళ ముందే జరిగింది. కుదిరిన వాటినన్నింటినీ వీడియోలు కూడా తీశాను మన తీపి జ్ఞాపకాలుగా. ఇక తర్వాత తర్వాత అమేయ కూడా బడికి వెళ్తుండడంతో మీరిద్దరూ బడి నుండి సాయంత్రం తిరిగి వచ్చేదాకా ఖాళీగా ఉండడం వెలితిగా అనిపించింది. సహజంగా చిన్నపిల్లలంటే ఇష్టపడే నేను వాళ్ళ టీచర్ అయితే బాగుంటుందని ప్రయత్నించి సాధించాను. ఆ చిన్న చిన్న పిల్లలు నాకు మీ చిన్నతనాన్ని గుర్తు చేస్తారు. వాళ్ళ ముద్దు ముద్దు మాటలు, అమాయకత్వం, నాపై వాళ్ళు చూపించే అభిమానం, ఇవన్నీ నాకు ఎనలేని తృప్తిని, సంతోషాన్ని ఇస్తాయి. అందుకే జీతం తక్కువైనా కూడా కిండర్ గార్డెన్ టీచర్గానే వెళ్ళాను. ఇంజనీరింగ్ చదివి నువ్వు వెలగబెట్టేది ఈ టీచర్ గిరీనా, దానికేమొస్తుంది చిల్లరా అని అయిన వాళ్ళంతా తక్కువ చేసి మాట్లాడినా జీవితంలో ప్రతీదీ డబ్బుతో తూచలేమని తెలిసిన నేను అవేమీ పట్టించుకోలేదు. కుటుంబాన్ని, పనిని సమన్వయం చేసుకోగలిగేలాగా నాకంటూ సమాజంలో ఒక మంచి పేరు, గుర్తింపు ఇచ్చిన ఈ టీచర్ ఉద్యోగం అంటే నాకు చాలా ఇష్టం, గౌరవం. ఇది ఇంజనీర్ నుండి టీచర్గా సాగిన నా ప్రస్థానం. చిరునవ్వుతో ముగించాను. అమ్మా, మా కోసం ఎంత చేశావు, నీకు ఎన్ని thanks చెప్పినా తక్కువే. I'm so proud of you అమ్మా. అలా అని మొత్తంగా నీ జీవితాన్ని మా కోసం త్యాగం చేయకుండా నీకు నచ్చిన ఉద్యోగం కూడా చేస్తున్నావు. హ్యాపీ ఫర్ you మనస్ఫూర్తిగా అంది శృతి. కానీ త్వరలో నేను ఈ టీచర్ ఉద్యోగం కూడా మానేయాలనుకుంటున్నాను శృతి, సూటిగా సుత్తి లేకుండా అన్నాను. వాట్, ఎందుకు? ఇప్పుడంతా బాగానే ఉందిగా, ఇప్పుడేమైంది? నెత్తిన పిడుగుపడ్డట్టు చూస్తూ అడిగింది శృతి. ఓ పట్టాన నమ్మశక్యంగా లేదు తనకి. జోక్ చేస్తున్నానేమో అనుకుంది. కానీ నా ముఖంలోని స్థిరత్వం, శాంతం నేనన్నది నిజమేనని నిర్ధారించాయి తనకి. అయోమయంగా చూస్తోంది. చూడు శృతి, పిల్లలు ఎదిగే వయసులో తల్లి పాత్ర అత్యంత కీలకం, ముఖ్యంగా ఆడపిల్లలకి. మీరెంత నాన్న కూచిలైనా అన్నీ నాన్నతో ఫ్రీగా చెప్పుకోలేరు. ఎన్నో అనుమానాలు, భయాలు, అభద్రతలు ఉంటాయి. ఆ సమయంలో తల్లి అందుబాటులో లేకపోతే ఎంతో ఒంటరిగా, ఆందోళనగా ఉంటుంది. ఒక ఆడపిల్లగా ఇవన్నీ అనుభవించి దాటి వచ్చిన దాన్ని నేను. అందుకే ఆ పరిస్థితి మీకు రాకూడదని జాగ్రత్త పడుతున్నాను. అంతేకాకుండా త్వరలో నువ్వు హై స్కూల్కి వెళ్ళబోతున్నావు. ఇప్పటిదాకా చదువు ఒక ఎత్తు, హై స్కూల్ చదువు మరో ఎత్తు. ఇప్పటిదాకా ఆడుతూ పాడుతూ చదివినా ఇక నుంచి మరింత బాధ్యతగా చదవాలి. చాలా ప్రాజెక్ట్స్, అసైన్మెంట్స్ ఉంటాయి. అవసరమైతే కోచింగ్ క్లాసులకి వెళ్ళాలి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవ్వాలి. తల్లిదండ్రుల సహాయం లేకుండా ఈ దశ పిల్లల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తుంది. దానికి తోడు కొత్త స్నేహాలు, అలవాట్లు ఆకర్షిస్తాయి. ఏమరపాటుగా ఉంటే తెలియకుండానే పక్కదారి పట్టే అవకాశాలు ఎక్కువ. అందుకే ఎక్కువ మంది పిల్లలు హై స్కూల్ డ్రాప్అవుట్స్గా మిగిలిపోతుంటారు, లేదా తక్కువ మార్కులతో మంచి కాలేజ్లో సీటు తెచ్చుకోలేకపోతారు. కళ్ళు తెరిచేలోపు జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. నీకు గాని అలాంటి పరిస్థితే వస్తే తల్లిగా నేను ఫెయిల్ అయినట్టే. అప్పుడు నన్ను నేను ఎప్పటికీ క్షమించుకోలేను. అందుకే నీకు సాయంగా ఉండి నీకు అన్ని విధాలా సహకరించడానికి వీలుగా ఉండే విధంగా మళ్ళీ గృహిణిగా మారాలనుకుంటున్నాను. శాంతంగా అయినా స్థిరంగా చెప్పాను. అమ్మా, ఇప్పటికే ఒకసారి నా గురించి నీ జీవన గమనాన్ని మార్చుకున్నావు. మళ్ళీ ఇన్నేళ్లకి నీకు నచ్చిన పని చేస్తూ సంతోషంగా ఉన్నావు. దీన్ని కూడా నా గురించే మళ్ళీ నువ్వు వదులుకోవడం నాకిష్టం లేదు. నిజమే, అమ్మగా నువ్వు మాకు ఎంతో అవసరం. కానీ దానికి నువ్వు నీ ఆనందాన్ని వదులుకోనక్కర్లేదు. నీ ఉద్యోగం నువ్వు చేసుకుంటూ కూడా మాకు తోడ్పాటు అందించగలిగేలాగా మనం మేనేజ్ చేసుకుందాం. ఎవరితోనూ మాట రాకుండా, ఎవరూ వేలెత్తి చూపలేని విధంగా నీకు నాన్నకి మంచి పేరు తెచ్చేలాగా నేను చదువుకుంటాను. ప్రతి విషయం, భయం, అనుమానం అన్నీ నీతో పంచుకుంటాను. అసలు ఇవాల్టి నుండి నా ఫోన్లో ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ లాంటి అన్ని సోషల్ మీడియా అకౌంట్స్ డిలీట్ చేసేస్తాను. ఫ్రెండ్స్తో అనవసర చాటింగ్లన్నీ బంద్. అప్పుడు నాకు బోలెడంత సమయం మిగులుతుంది. దాన్ని నీకు ఇంటి పనుల్లో సహాయం చేయడానికో, చెల్లి చదువు బాధ్యత చూడడానికో వాడతాను. అప్పుడు నీకు కాస్త విశ్రాంతిగా, మా గురించి ఏ భయం లేకుండా ఉంటుంది. ప్లీజ్ అమ్మా, నువ్వేం చెప్తే ఎలా చెప్తే అలా ఉంటాను. నువ్వు నాన్న గర్వపడేలా చదువుకుంటాను. మీకు ఏ చెడ్డ పేరు రానివ్వను, ప్రామిస్. నీ జాబ్ మానొద్దు ప్లీజ్. వర్షించడానికి సిద్ధంగా ఉన్న కళ్ళతో అంది శృతి. ఇంత నిజాయితీగా తను అభయమిచ్చాక తనపై నమ్మకముంచి తను చెప్పిన దానికి సరే అన్నాను. నవ్వుతూ ఆనందంగా నన్ను గట్టిగా హత్తుకుంది. శృతి తన ఫోన్లో ఈ మధ్య గంటలు గంటలు ఇన్స్టాగ్రాము చాటింగ్ అని గడుపుతూ చదువుని నిర్లక్ష్యం చేస్తున్న సంగతి నేను గమనించానన్న విషయం ఇక అప్రస్తుతం. తనలో వచ్చిన మార్పు చూసి నేను అక్కలాగా బాగా చదువుతా అని ముద్దు ముద్దుగా పలికిన అమేయ మాటలకు హాయిగా నవ్వేశాం. ఇది కథ. ఈ కథ చదివే విధానం కనుక మీకు నచ్చినట్లయితే మన Respect Education ఛానల్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆగండి ఆగండి, ఈ కథకి సంబంధించిన అమూల్యమైన మీ సలహాలని కామెంట్ బాక్స్లో తెలపండి. Thank you.